హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను ఏ ఏ చేపలు తెచ్చి అమ్ముతానో చూపిస్తానండి. ఈరోజు వీడియోలో అయితే ముందుగా సముద్రం చేపలు అయితే చూసేయండి. దాంట్లో రొయ్యలండి. ఇవి సముద్రం రొయ్యలండి. 300కి అయితే అమ్ముతానండి కేజీ. అలాగే ఇవి గులివిందులండి. చూడండి, ఈరోజు సైజ్ అయితే చిన్న సైజు వచ్చాయండి. మామూలుగా అయితే పెద్ద సైజే వస్తాయి. ఇవి కేజీ అయితే 200కి వేస్తామండి. ఇవి సముద్రం చేపేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చేపలు మాత్రం. దాని తర్వాత పసుపర్లండి. చూసారా, చాలా పెద్ద వచ్చాయి ఈ రోజైతే. ఇవైతే కేజీ 250 రూపాయలండి. ఈ మధ్యన కొంచెం రేట్ ఎక్కువే ఉందండి, 280 అలాగ అమ్ముతున్నాము. దాని తర్వాత ఇవైతే కానగడతలండి. ఇవైతే కేజీ 200. ఈరోజు కూడా చాలా పెద్దవి వచ్చాయి. చూసారా చేపలు, కానగడతలు ముళ్ళు ఒకటే ఉంటుందండి, చాలా బాగుంటాయి. దాని తర్వాత పీతలు అయిపోయాయి. పీతలు అయితే దాదాపు అమ్మేశాను. దాని తర్వాత చెరువు చేపలు అండి ఇవన్నీని. చూసారా, ఇవన్నీ జడ్వాలండి. చాలా పెద్దవి వచ్చాయండి ఈరోజు. ఒక్కో చేప 5 కేజీలు అలా వచ్చిందండి ఈ జడ్వాలు అయితే. ముళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటుందండి, టేస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది ఈ చేప. చేపలు చూసారా ఎంత ఉన్నాయో ఒక్కో చేప. అలాగే బొచ్చులు అయితే 3 కేజీలు, 2 కేజీలన్నర అలా వచ్చాయండి. ఒక్కదానికి కూడా ఎగ్గంటూ లేదండి. చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈ రోజు అయితే మాత్రం. అలాగే ఇవి శీలావతి అండి. చూసారా, దీనికి కూడా ఎగ్గలు లేవు. చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా నేను సందువాలు అవి కూడా తెచ్చి అమ్ముతానండి. ఈరోజు సందువాలు అయితే రాలేదు. ఇది మంగళవారం వీడియో. ఇది ఎక్కువైతే జడ్డువా బొచ్చు బాగా వెళ్తుందండి శీలావతి కన్నా. అవైతే కొంచెం టేస్టీగా ఉంటాయి, ముళ్ళు కూడా కొంచెం తక్కువ ఉంటాయి కదా. ఈ చేపలు అయితే మాత్రం చాలా బాగా వెళ్తాయండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియో రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మానేయకండి. బాయ్ బాయ్ మరి.